ఈ సిల్వర్లో ఏంటంటే ఇదిగోండి స్టార్టింగ్ ఇక్కడే ఇచ్చేస్తున్నాము.
ఇవి బాగున్నాయండి అన్ని పర్ల్ సెట్
ఇవన్నీ కూడా పర్ల్స్ లో బీడ్స్ కలెక్షన్ ఇలా ఇచ్చేస్తున్నాము. ఇది జస్ట్ ఇలా కావాలి అంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే మనకు ఓపెన్ బుల్ పెండెంట్ ఉంటది కదా, బిగ్ సైజ్ పెండెంట్ వేసి వేసుకున్నా కానీ చాలా ట్రెడిషనల్, చాలా బాగా సెట్ అవుతుంది.
కాసులో అని. ఇది పెద్ద నెక్కున్న వాళ్ళకి అసలు భలే సెట్ అయిపోతుందండి. ఇది మీకు షార్ట్ కావాలి అన్నా లాంగ్ కావాలి అన్నా అప్పటికప్పుడు మంచిగా చేసిస్తారు. అండ్ మీ దగ్గర ఏమైనా పెండెంట్స్ ఉంటే దానికి కూరలు వేయాలన్నా, నల్లపూసలు వేయాలి అన్నా, పర్ల్స్ వేయాలి అన్నా అట్లా తెచ్చుకొని సెట్స్ కూడా చేయించుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది అసలు వేసుకుంటే.
బీడ్స్ కలెక్షన్ అయితే అసలు చెప్పనవసరం లేదులేండి, మన దగ్గర వస్తానే ఉంటాయి.
బీడ్స్ అసలు చాలా ఉంటాయి. మేము విజయ ఆర్ట్ జ్యువెలరీకి వచ్చేసామండి. ఎప్పుడు వచ్చినా పాత బ్రాంచ్కి వచ్చేవాళ్ళం, ఈరోజు కొత్త బ్రాంచ్లో ఉన్నాము. అండ్ చాలా షార్ట్ టైంలో ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేశారు, చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
ఇదంతా Me support అని నాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు శైలజ గారు.
Thank you. ఆహా! అట్లా కాదు, ఏదో ఒక సామెతను చూసారా? ప్రతి మగాడి వెనుక ఒక ఆడది ఉంటుందని. ఇప్పుడు నేను రివర్స్ అనమాట. వాళ్ళు సపోర్ట్ మనం ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు ఫాస్ట్గా వెళ్తారు.
అవును, మామూలుగా ఫస్ట్ టైం నేను శైలజ గారి దగ్గరకు వచ్చినప్పుడు ఇది లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, ఇది నిజంగా గోల్డ్ షాపా అండి లేకపోతే వన్ గ్రామ్ గోల్డ్ షాపా అని చెప్పేసి నేను అడిగాను.
నిజంగా ఆ డౌట్ చాలా మందికి ఉంటుంది కూడా.
అవునవును
ఆ రాగానే ఆ ఫీల్ కానీ ఐటమ్ చూడగానే గోల్డా ఇమిటేషనా చిల్లరా అని అడుగుతారు యాక్చువల్గా.
అవును, ఎందుకంటే ఆ లుక్ కానీ మీరు ఇచ్చిన డిజైన్ మొత్తం విజయ్ గారే డిజైన్ చేసి ఇలా పెడితేనే బాగుంటుంది అని చెప్పేసి హ్యాంగింగ్స్ కూడా.
అవును,
అండ్ ఇందులో ఒకటి యాడ్ అయింది నేను చెప్తాను, ఆ స్టోర్కి చాలాసార్లు వచ్చాను కాబట్టి.
ఓకే,
మన నెక్స్ అన్ని బ్రౌన్ కలర్ ఉంటాయి, అక్కడ జుంకీలు పెట్టుకోవడానికి లేదు, ఓన్లీ నెక్ ఒకటే కదండి.
అవును, ఎస్ ఎస్
ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, ఇంకోటి కూడా ఉంది దీంట్లో.
ఇంకోటి ఏంటది?
షార్ట్ లాంగ్ రెండు ఇయర్ రింగ్స్ ఇక్కడ పెట్టొచ్చు.
ఓ వెనకాల ఒకటి ముందు ఒకటి, అంటే సెకండ్ బ్రాంచ్ అని అందులో కూడా చూపించేస్తున్నారు.
అలా కాదులే, అంటే రెండు నెక్ సెట్లు వస్తాయి కాబట్టి షార్ట్ లాంగ్ రెండింటి ear rings.
Short long రెండు ఉంటే బాగుంటది అనిపించింది. సో అక్కడ స్టోర్ నుంచి ఎక్స్పీరియన్స్ తో నేర్చుకొని, లేదు ఇయర్ రింగ్స్ రెండు కస్టమర్స్ కనపడాలి అని చెప్పేసి దీంట్లో మాడిఫికేషన్ ఇది చేయించాం.
ఏదైనా ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు అన్ని వీడియోస్ లాగా ఇది కాదండి. మామూలుగా సెకండ్ స్టోర్ పెట్టడం, అబ్బా వీళ్ళకి డబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి సెకండ్ స్టోర్ పెట్టుకుంటారేమో అని అనుకుంటారు, కానీ దీని వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది అనేది మీకే తెలియాలి. నైట్ ఎంతసేపు అయిందండి సెట్ చేసేసరికి?
నైట్ టూ అయ్యి ఉంటుంది. టూ వరకు ఫోన్, మేమైతే ఇంటికి టెన్కి వెళ్ళాము. బట్ ఇంకా జరుగుతున్న వర్క్స్ ఉన్నాయి అనమాట. వాటన్నిటి ఫాలో అప్ అయ్యేసరికి టూ అయింది. ఈ త్రీ డేస్ నుంచి అలానే జరుగుతుందిలేండి.
కానీ ఇప్పుడు హైదరాబాద్ చాలా పెద్దది కదా, ఎందుకు why only Kothapet?
అంటే మనం యాక్చువల్గా మన ఫాలోవర్స్ని వ్యూవర్స్ని అడిగాం నెక్స్ట్ బ్రాంచ్ ఎక్కడ కావాలని.
అడిగాము.
అది ఒక రీల్ చేసాం. చేస్తే ఎక్కువ మంది కామెంట్స్ కొత్తపేట, కొత్త దిల్సుఖ్నగర్, కొత్తపేట, ఎల్బీ నగర్ ఈ స్టేట్స్లోనే ఉంది. ఈ స్టేట్స్లో ఉన్న ప్రీమియం ఏరియా మనకి కొత్తపేట ఆబ్వియస్లీ.
So Kothapet people మీరు ఇంత నమ్మకం పెట్టుకొని ఇంత దూరం వచ్చినందుకు మీరు
అందుకని
యాక్చువల్లీ
అవును,
డెఫినెట్గా
నిజంగా వాళ్ళు కమెంట్ చేశారు అని వాళ్ళు కమెంట్ చేశాకే మేము లొకేషన్ ఎతకడం స్టార్ట్.
ఇంకొక లొకేషన్ అనుకున్నాం యాక్చువల్లీ ఫస్ట్లో.
మీరు మైండ్లో ఏం అనుకోలేదు వాళ్ళు.
మేము
ఏమనుకోలే
అడిగిన తర్వాత సెకండ్ బ్రాంచ్ అన్న తర్వాతే ఫస్ట్ అడగటమే వాళ్ళని అడిగాము ఎక్కడ పెట్టాలి. కానీ వీడియో చేయకముందే అనిపిస్తుంది ఇక్కడ అక్కడ అక్కడ అనుకున్నాం, రెండు మూడు అనుకున్నాం. కానీ వీడియో చేసిన తర్వాత ఓహో అందరి ఎక్స్పెక్టేషన్ ఇక్కడే ఉన్నాయి ఖచ్చితంగా.
అండ్ చాలా ప్రైమ్ ఏరియా అండి, బిజినెస్
అంటే పాపం అందరు అలా వస్తున్నారు.
అవును, లేదు
ఏరియా అంటారు కొత్తపేట. అండ్ చాలా శారీ షాప్స్ ఉన్నాయి. ఎంత మంచి శారీ కట్టుకున్నా జ్యువెలరీ లేనిది అంత
అవును,
ఎలివేట్ అవ్వాల్సిందే కదా.
లుక్ ఉండదు కదా. సో ఒక్కసారి షాప్ అయితే చూద్దామండి. యశ్విన్ కూడా మీ అందరికి చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళతో వీడియో తీసామన్నమాట. సో ఎట్లుంది నీకు ఎక్స్పీరియన్స్ ఇట్లా సెట్లో ఉండి? ఇట్లా బాగుందా, కెమెరా వెనకాల బాగుందా?
ఆ, అదే బాగుంది, అదే నచ్చుతుంది నాకు. ఇక్కడ నన్ను నవ్వుతూనే ఉండాలి,
అక్కడ ఎక్స్ప్రెషన్స్ తో పని ఉండదు.
పని ఉండదు.
ఇష్యూస్ అప్పుడప్పుడు ఇటు కూడా రావాలి కదా.
నాకు అది నచ్చుతుంది బాగా, I enjoy.
లేదు అది కానొస్తుంది మీకు, మీ దాంట్లో మీ టేకింగ్లో కానొస్తుంది ఆ ఇంట్రెస్ట్. నిజంగానే ప్రతిసారి అడుగుతాను షేర్ చేయమని, ఎప్పుడు షేర్ చేయరు, ఇప్పుడన్నా షేర్ చేయండి మాకు.
నేను వీడియోగ్రఫీ తీసినప్పుడు మన విజయ్ గారికి సూపర్ నచ్చుతుంది.
అయినా మీకు నచ్చుతుంది కదా యశు తీసే వీడియోగ్రఫీ అదంతా చాలా బాగుంటుంది.
డెఫినెట్గా చాలా బాగుంటుంది యాక్చువల్గా. ఎన్నిసార్లు అడిగాను నేను, చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది.
నీకు ఈయన ఈయన గాంధీ చూడగానే ఏం గుర్తొస్తుంది? ఉసిరికాయ పచ్చడి
ఉసిరికాయ పచ్చడి మన శైలు గారు చేస్తే ఎట్లుంటుందంటే విజయ్ గారు
అని చెప్తారు. సో ఒకసారి ఇవన్నీ ఏమేమి ఉన్నాయి ఇక్కడ ఏమున్నాయి ఒకసారి మీరు చెప్తే మా యశు వీడియో తీస్తుంది. శైలజ గారు, మరి ఫస్ట్ స్టోర్కి సెకండ్ స్టోర్కి ఏం డిఫరెన్స్ అండి? అంటే ఏం ఇక్కడ ఎక్కువ పెట్టారు?
ఎక్కువ అని ఏం లేదు, ఎందుకంటే జనరల్గానే మన కలెక్షన్ చూసే కస్టమర్స్ వస్తారు అంత దూరం కూడా. So end of the day అక్కడున్న కలెక్షన్ ఇక్కడ ఉండాలి కాబట్టి అక్కడున్న కలెక్షన్ అంతా ఇక్కడ. ఇంకా న్యూ డిజైన్స్, ఎందుకంటే నాది ఎట్లా ఉంటుందంటే పర్చేజింగ్ ఏదో కొనేసాను మళ్ళీ ఒక ట్వంటీ డేస్ తర్వాత అలా ఉండదు. నా దగ్గరికి ఎవ్రీడే న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి, ఎవ్రీడే వస్తూనే ఉంటాయి.
యా, ట్రెండ్ అలా వెళ్తూనే ఉంటుంది. అండ్ ఆన్లైన్ కస్టమర్స్ కూడా మీకు చాలా ఎక్కువ కదండి.
అవును, ఆన్లైన్ కస్టమర్స్ ఎక్కువ. సో ఇంక ఎవ్రీడే న్యూ డిజైన్స్ వస్తాయి కాబట్టి నేను మళ్ళీ స్పెషల్గా చూడాల్సిన పని లేదు కాబట్టి ఈ రోజు వచ్చే డిజైన్స్ ఈ రోజు వస్తూనే ఉంటాయి.
బాగుంటుందండి మీ సెలెక్షన్, ఈ జ్యువెలరీ సెలెక్షన్ మీది చాలా బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది. ఇది కుందన్ కదండి.
కుందను
ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్ కింద ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
ఎవ్రీ ఫైవ్ థౌజండ్ పర్చేజ్కి silver coin
Oh super. So five thousand rupees మీరు పర్చేస్ చేస్తే ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ మీకు ఫ్రీగా వస్తుంది. ఒకసారి స్టాక్ అంతా చూసేయండి. ఇది లడి one two three four five six సెవెన్ లడా, ఇది పాంచ్ లడా అంటారు కదా, ఇది చాలా బాగుందండి నెక్ పీస్.
లడ. అవును, సెవెన్ ఎస్, మొత్తం కుందన్ వచ్చేసింది. ఇంక ఈ సెక్షన్ అంతా కంప్లీట్ గా మళ్ళీ కుందన్ ఇచ్చేస్తున్నాము యాజ్ యూజువల్. బొట్టుమాల అంటాం కదా, సో బొట్టుమాలలో
లక్ష్మీదేవి ఉంది.
అవును. ఇవన్నీ కూడా పర్ల్స్ లోనండి, కంప్లీట్లీ విత్ మేకింగ్ డిజైన్ అన్నమాట. చాలా నీట్గా వస్తుంది.
ఇదంతా మనకి బేస్.
కుందన్ అయితే కనుక కంప్లీట్ విత్ బ్రాస్ వస్తుందండి. ఇంకా రిమైనింగ్ జ్యువెలరీ అంతా కూడా బ్రాస్ విత్ కాపర్ మిక్స్ వస్తుంది.
ఓకే, మన దగ్గర కొన్ని సెట్స్ సిల్వర్ కూడా ఉన్నాయి కదండి.
సిల్వర్ ఉన్నాయి. సిల్వర్లో ఏంటంటే ఇదిగోండి స్టార్టింగ్ ఇక్కడే ఇచ్చేస్తున్నాము. అన్ని సింపుల్ సింపుల్ అండి, రెగ్యులర్గా కొంచెం చిన్న చిన్న అకేషన్స్కి వేసుకునేలాగా pendant with ear rings and beads ఉంటాయి కదా, బ్లాక్ బీడ్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇంకా ఈ హ్యాండ్ మేడ్ డిజైన్స్ సిల్వర్లో ఏది కావాలి అన్నా కస్టమైజేషన్ చేసి ఇచ్చేస్తాం.
అండ్ ఇదనే కాదండి, సిల్వర్లో కాకపోయినా నార్మల్గా కూడా మీరు ఏదైనా జ్యువెలరీ చూసినప్పుడు ఫోటో చేసిస్తారు.
బీడ్స్ అయితే చేసిస్తాను. రిమైనింగ్ డిజైన్స్ ఏంటంటే లైక్ ఇప్పుడు మాకు కూడా నచ్చింది అనుకోండి, ఎందుకంటే ఒక నెక్ సెట్ చేయాలి అంటే minimum to minimum fifty pieces order ఇస్తేనే చేస్తారండి. సో ఆ డిజైన్ మాకు కూడా నచ్చింది అంటే ప్రొసీడ్ అవుతుంది.
అయినా మీరు కూడా ఏవైనా ఐటమ్స్ తెచ్చేసినప్పుడు ఎక్కువగా చేస్తారు కదండి, twenty five fifty pieces order చేస్తారు.
అవును అవును
అండ్ ఇక్కడ నల్లపూసల కలెక్షన్ చిన్న చిన్న నల్లపూసల దగ్గర నుండి పెద్ద నల్లపూసల వరకు చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా మీరు దగ్గరుండి మరీ డిజైన్ చేయిస్తారు కదా, నల్లపూసలు చాలా మంది ఇష్టపడతారు.
అవును బ్లాక్ అవును అవును.
ఇది బాగున్నాయండి అన్ని పర్ల్ సెట్.
ఇవన్నీ కూడా పర్ల్స్ లో బీడ్స్ కలెక్షన్ ఇలా ఇచ్చేస్తున్నాము.
ఫస్ట్ మీరు ఈ లైన్లో చూడండి, కోరల్ కదా, కోరల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
కోరల్స్ ఇచ్చున్నాం,
ఇది చిన్న పర్ల్లో
బిగ్ లాకెట్ లాగా ఇచ్చేస్తున్నాము.
బిగ్ లాకెట్ Purple colour. ఇందులో మీకు కావాలి అంటే కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు.
చేంజ్ అవుతాయి. ఉన్నాయి ఆల్రెడీ మన దగ్గర. దాంట్లో మీకు విత్ గ్రీన్ కాంబినేషన్ తో దొరుకుతుంది, కోరల్ కాంబినేషన్ లో దొరుకుతుంది.
ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది కదండి.
చాలు, హెవీగా వచ్చేస్తుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి కదండి.
ఇందులో కూడా కలర్స్ వస్తాయి. ఇంకా ఏమన్నా డిఫరెంట్ కలర్స్ కావాలి అన్నా కస్టమైజేషన్ కూడా చేసిస్తాము. కొంచెం టైం ఇవ్వాల్సి వస్తుంది అంతే. అసలు లాస్ట్ టైము ఈ డిజైన్ అయితే మీరు వేసుకున్నారు కదా, పెళ్లిలో వేసుకున్నారు కదా, నన్ను మళ్ళీ ఎంత మంది అడిగి ఉన్నారు ఈ డిజైన్ కోసం.
అవును, పెళ్ళిళ్ళో పెళ్ళిలో సేమ్ ఇలాంటిది వేసుకున్నాను. అవునా, బాగుండిందండి ఆ శారీకి, అసలు చాలా సెట్ అయింది సెట్ అయింది.
అవును, చాలా బాగుంది. రెడ్ శారీ పైన బాగా సెట్ అయింది అసలు, చాలా నీట్గా వచ్చేసింది.
ఇది కూడా చాలా బాగుందండి. ఇట్లా రెడ్ శారీ పర్పుల్ శారీ వేసుకున్నప్పుడు కాంటెస్ట్లో వేసుకోవడానికి.
అవును,
ఇది కూడా కోరల్లో
ఇదంతా కూడా హ్యాండ్ మేడే. ఇవి కూడా మనకి కస్టమైజేషన్ అవుతాయి. కలర్స్ ఏం కావాలి అంటే ఆ కలర్లో కస్టమైజేషన్ చేస్తాము.
నైస్.
ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపించింది?
అసలు VijayaArtJewellery ఆల్వేస్ ఎప్పుడు ట్రెండీగా చాలా బాగుంటుందండి. ఈసారి ఇంకా కొత్త కలెక్షన్ కొత్త స్టోర్కి అద్దరిపోయింది. ఇది విక్టోరియా అంటారు.
విక్టోరియన్, ఎస్
ఈసారి ఇంకా అన్నిటినీ స్టోర్ పెద్దగా ఉంది కదా, మీకు ఇంకా సెట్ చేయడానికి అటు ట్రెండీగా ట్రెడిషనల్గా అన్ని సెట్ చేశారు.
అవును, సింపుల్ గానే కో కూరల్లో వచ్చేస్తుంది మనకి.
ఇది చూడండి అసలు
ఇది జస్ట్ ఇలా కావాలి అంటే ఇలా వేసుకోవచ్చు, లేదంటే మనకు ఓపెన్ బుల్ పెండెంట్ ఉంటుంది కదా, బిగ్ సైజ్ పెండెంట్ వేసి వేసుకున్నా కానీ చాలా ట్రెడిషనల్, చాలా బాగా సెట్ అవుతుంది.
కాస్ట్లో అది. ఇది పెద్ద నెక్కున్న వాళ్ళకి అసలు భలే సెట్ అయిపోతుందండి.
అవును,
ఇది చూడండి, త్రీ లైన్స్లో ఒకటి సింగిల్ ఒకటి వేసుకుంటే బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది డిజైన్,
ఇది కూడా పెద్ద పట్టు చీరకి చాలా బాగుంటుంది. ఈ కాసుల పేర్లో ఫస్ట్ టైం చూస్తున్నాండి, ఇది
చాలా బాగుంది కదా.
చాలా బాగుంది. నల్ల పూసలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదేమో లాకెట్, దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
విత్ ఇయర్ రింగ్స్ తో వచ్చేస్తుంది.
ఇందులో ఇంకా మీకు ఏమైనా కస్టమైజ్ కావాలి అనుకుంటే అప్పటికప్పుడే తయారు చేసి,
బ్లాక్ బీడ్స్ లో కస్టమైజేషన్స్ కూడా అవుతాయండి మన దగ్గర. ఇంకా చిన్న చిన్న లాకెట్స్ దొరుకుతాయి, వాటికి వాళ్ళు ఏమన్నా యాడ్ చేయించుకోవాలనుకున్నా, లెంత్ వైజ్ ఏమన్నా కావాలి అనుకున్నా.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మీకు షార్ట్ కావాలి అన్నా లాంగ్ కావాలి అన్నా అప్పటికప్పుడు మంచిగా చేసిస్తారు. అండ్ మీ దగ్గర ఏమైనా పెండెంట్స్ ఉంటే దానికి కూరలు వేయాలన్నా, నల్లపూసలు వేయాలి అన్నా, పర్ల్స్ వేయాలి అన్నా అట్లా తెచ్చుకొని సెట్స్ కూడా చేయించుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది అసలు వేసుకుంటే. మనకి టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుండి ఇక్కడ నల్లపూసలు అయ్యి మన దగ్గర స్టార్ట్ అవుతాయి. అండ్ ఎంత హెవీగా కావాలి అంటే దానికి తగ్గట్టుగా రేంజ్ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ఇట్లా శారీస్ మీదకి బాగుంటాయి కదండి.
అవును, ఇదైతే ఇప్పుడు మనకి రేపు వరలక్ష్మి వ్రతం అలాంటి వాటికి సింపుల్ గా వేసుకోవాలనుకోండి వన్ డే చాలా నీట్గా సెట్ అవుతుంది ఆ కాసులు.
అసలు నేను వేసుకున్న ఆ నవరత్నాలదైతే ఎంత క్లిక్ అయిందండి. నేను, మిస్సమ్మ, ఆలేఖ్య గారు, మా పాపాయి అందరం ఇక్కడే నల్లపూసల కలెక్షన్ అయితే ఇక్కడే తీసుకుంటాం.
బీడ్స్ కలెక్షన్ అయితే అసలు చెప్పనవసరం లేదులేండి, మన దగ్గర వస్తానే ఉంటాయి.
బీడ్స్ అసలు చాలా ఉంటాయి, అన్ని కలర్స్. అంటే శారీ కూడా తెచ్చేసుకొని ఇక్కడ పెళ్లి కూతుర్లు ఏం చేస్తారంటే శారీ ఇక్కడ జస్ట్ షోల్డర్ మీద వేసుకొని పెట్టుకొని చూస్తారు, మళ్ళీ పెళ్లిలో రిస్క్ తీసుకోలేము అని చెప్పేసి.
అవును,
లేదా మీరు దూరంగా ఉంటే కనుక శారీ మీ కాస్ట్యూమ్ ఏంటైనా పంపించారనుకోండి, మీరు లెహెంగా వేసుకుంటున్నారా లేదా శారీ వేసుకుంటున్నారా దానికి తగ్గట్టు పంపిస్తే కరెక్ట్గా వీళ్ళు ఇది బాగుంటుంది అని చెప్పేసి.
యాక్చువల్లీ నా పేజ్ చూస్తే అది ఈజీగా తెలుస్తుంది, ఎందుకంటే శారీస్ అందుకే వేస్తాను. లిటరల్లీ చెప్పాలి అంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఏ శారీ మనకి ఎలా వేస్తున్నారు అనేది ఒక ఐడియా వస్తుందని జ్యువెలరీ ఎక్కువ విత్ శారీతో చేస్తాను.
అవును, మీరు కనుక Vijaya art jewellery daily daily updates చూస్తే కనుక రోజు రోజు ఏం వచ్చాయని వీళ్ళు వేసుకొని మరీ చూపిస్తారు కాబట్టి శైలజ గారు మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇది చూడండి, బీడ్స్లో సింగిల్గా వేసుకోవాలి అని. సో ఇలా పెండెంట్ సెట్స్ కావాలి అన్నా కూడా with ear rings pendant sets ఉంటాయి. ఇదిగోండి బ్యాంగిల్స్ అన్నీ ఈ రోజే ఓపెనింగ్ కాబట్టి మొత్తం అన్నీ సెట్ చేస్తున్నారు. సింగిల్ బ్యాంగిల్ వేసుకోవాలి అన్నా లేదా ఇలా మీకు ఫోర్ సెట్స్ కావాలి అన్నా, చిన్న పిల్లల బ్యాంగిల్స్ కూడా ఇక్కడ చాలా ఉంటాయి కదండి మన దగ్గర. అండ్ జుమ్కీస్, ఇయర్ రింగ్స్ అవి ఎప్పుడు వీక్లీ వీక్లీ మారుతూ ఉంటాయి.
ఇంకా అవైతే చెప్పడం వస్తానే ఉంటాయి. అవును,
సో ఇదండి, మళ్ళీ ఇంకా మొత్తం స్టోర్ అంతా సెట్ చేసిన తర్వాత త్వరలోనే వచ్చి ఇంకొక వీడియో తీసుకుందాం. And all the best అండి.
sure, thank you, thank you so much.
ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మన వాళ్ళు ఇలా సింగిల్ స్టోర్ ఉంది, దాన్ని ఎంత ఫాస్ట్గా ఇంత తొందరగా సెకండ్ స్టోర్ ఓపెన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును, చెయ్య అసలు మాకు ఆ ఎక్స్పెక్టేషన్స్ లేవు, పెట్టాలి అనుకోలేదు.
చాలా హ్యాపీగా.
బట్ ఏంటంటే కస్టమర్స్ అడుగుతుంటేనే ఇంతమంది అవును కదా మన కోసం ఎక్కడి నుంచో వస్తున్నారు, ఎందుకు పెట్టకూడదు అనిపించింది. ఎందుకంటే నేను విజయ్ గారు అయితే ప్రశాంతంగా ఒక సింగిల్ స్టోర్ ఉంది చాలు అనుకున్నాము. కానీ ఇంకా చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు ఫ్రాంచైజీస్ ఇవ్వచ్చు కదా, లేదంటే మా ఏరియాలో పెట్టొచ్చు కదా అని. సరేలే అంతమంది అడుగుతున్నప్పుడు మనం ఎందుకు చెయ్యకూడదు అనిపించింది, అందుకని
సో విన్నారు కదా, మీరు కూడా ఇంకా హైగా డిమాండ్ ఉన్న ప్లేస్ ఏదైనా ఉంటే చెప్పండి, అక్కడ కూడా మేము ఓపెన్ చేసేస్తాం. బట్ యాజ్ ఆఫ్ now మేము ఓపెన్ చేసిన కొత్తపేట స్టోర్ని అయితే ఎప్పట్లాగానే సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనా.
అవును, అంతే కదా.
సో
thank you అండి. మీ సపోర్ట్ లేకుండా డెఫినెట్లీ అయితే ఇది పెట్టలేము. మీరు అందరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టే పెట్టగలిగాము. Thank you so much once again. And ఈ స్టోర్ని కూడా అలానే సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో కొత్తపేటలో స్టోర్ ఓపెన్ అయింది. ఆఫర్ కింద మీకు three days five thousand rupees purchase చేస్తే ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తారు. అండ్ కలెక్షన్ చాలా బాగుంది, వచ్చి చూడండి. Thank you, bye.